ఒక ప్రొడ్యూసర్గా, డిస్ట్రిబ్యూటర్గా, ఒక ప్రజెంటర్గా ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇవన్నీ?
అంటే ఇది ఈజీ అయింది, ఏది సినిమా మేకింగ్ అనేది. డిస్ట్రిబ్యూషన్ అండ్ థియేటర్స్ అనేది ఇప్పుడు టఫెస్ట్ జాబ్. ఇది ఇన్కమ్ తీసుకొస్తుంది, అది ఇన్కమ్ పట్టుకెళ్ళిపోతుంటుంది.
వస్తే దాంట్లో కూడా సడన్గా బల్క్గా వస్తుంది కదా.
వస్తుంది కానీ ఒక సినిమా పది సినిమాలు సంపాదించింది ఒక సినిమా చాలు, దాంట్లో మొత్తం పట్టుకెళ్ళిపోతాయి.
Okay, gam it's gambling.
It's a gambling, pure gambling. మొక్క పడిందా పడలేదా అంతే. ఫ్రైడే శుక్రవారం మొక్క పడిందా పడలేదా, పడలేదంటే మొత్తం కౌంట్ ఫుల్ అయిపోయినట్టు ఎక్కడంతే. అది
అంటే ఇప్పుడు చెప్పండి, చాలా భారీ బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి, లో బడ్జెట్ సినిమాలు వస్తున్నాయి, మీడియం రేంజ్ సినిమాలు వస్తున్నాయి. యాక్చువల్గా ఒక ప్రొడ్యూసర్కి ఏది సేఫ్?
భారీ బడ్జెట్ అంటే పెద్ద హీరోలు ఉంటారు. పెద్ద హీరోలు ఉన్నప్పుడు ఎంత కాదన్నా కూడా ఒక మినిమం సేఫ్ అనేది కనబడుతుంది అండి. అండ్ ఒక్కోసారి టేబుల్ ప్రాఫిట్ కూడా మిగలచ్చు. ప్రొడ్యూసర్ కరెక్ట్గా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ సూపర్ కంట్రోల్లో ఉంటే టేబుల్ ప్రాఫిట్ కూడా మిగలచ్చు. ఇప్పుడు as of now medium range is in a very dangerous situation. ఎందుకంటే మీడియం రేంజ్లో పోతే ఫిఫ్టీ పర్సెంట్లో ఎగిరిపోతున్నాయి. చిన్న సినిమా కొడితే జాక్పాట్, పోయినా మినిమం పోతుంది, అంటే అట్లీస్ట్ కొంచెం సేఫ్ వరకు ఉంటున్నాం. But mid range bracket is very versatile bracket now. అది అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఉన్న దాంట్లో మాత్రం. బట్ అట్లాగని అక్కడ మంచి సినిమా పడితే మళ్ళీ మంచి రేంజ్కి వెళ్తుంది. బట్ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ మనం హిట్ చేసుకోవాలి అక్కడ.